శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కేతుగ్రహం యొక్క ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. కేతువు, రాహువు అందరికీ తెలుసు, ఇవి ఛాయాగ్రహాలు. జాతకుడు గత జన్మలో చేసి ఉన్నటువంటి కర్మలను, పాపపుణ్యాలని ఈ జన్మలో అనుభవింపజేసే విధంగా రాహువు, కేతువు ఈ జన్మలో జన్మించినటువంటి జాతకుడు యొక్క రాశి చక్రంలో ఇవి ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంది. జాతకుడు ఎటువంటి జీవితాన్ని ప్రారంభిస్తాడు, ఎవరి సంతానంగా తల్లిదండ్రుల యొక్క అదృష్టం ఏ విధంగా ఉంటుంది, వారికి జాతకుడు ఏ విధంగా ఉపయోగపడతాడు అన్నది కూడా ఈ రాహు కేతువులు జాతకంలో ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. మనం ఇప్పుడు కేతువు గురించి తెలుసుకుందాం. కేతువు జ్ఞాని. రాశి చక్రంలో సహజ అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశిని స్వక్షేత్రంగా కలిగి ఉంటాడు. అంటే కుజుడితో పాటు మరి కేతువు కూడా దానికి అధిపతిగా షేర్ చేసుకోవడం జరుగుతుంది. కుజుడు అగ్నితత్వ గ్రహం, రాహువు అగ్నితత్వ గ్రహం. అగ్నితత్వ గ్రహం అంటే దహించి వేస్తుంది, అగ్ని ప్రమాదాలకు కారణమవుతుంది. అంటే ఏదైనా ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. ఏదైనా సరే అగ్ని అన్నది ప్రతిదాన్ని ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. బంగారాన్ని మేలిం బంగారంగా స్వచ్ఛమైనటువంటి ఒక నగగా తయారు చేయాలన్నా కూడా అగ్ని అవసరం ఉంటుంది. అటువంటి అగ్నితత్వ గ్రహం కుజగ్రహం. ఇది డిటాచ్మెంట్ అన్నమాట. రాహు ఏమో అటాచ్మెంటు. అంటే రాహు కేతువుల్లో రాహు మొండంగాను, రాహు తలగాను, కేతువు తలలేని మిగతా శరీరాన్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు తలలేని శరీర భాగాన్ని మనకి చెప్తూ ఉంటుంది. ఒక వ్యక్తి తల లేని ఒక వ్యక్తి హృదయంతో ఆలోచిస్తూ ఉంటాడు. తల ఉన్న వ్యక్తి అంటే మామూలుగా రాహు ఏంటంటే కోరికలకు కారణం అవుతుంటుంది. దానికి తల ఉండడం వలన అనేక రకాల ఆలోచనలకి, అనేక రకాల కోరికలకి కారణమవుతుంటాడు. భూమి మీద ఉన్నటువంటి సమస్త భోగాలు, సమస్త వైభోగాలు అన్నీ కూడా తనకే కావాలనే దురాశాపరుడు రాహు. అయితే కేతువుకి తల లేకపోవడం వలన భూప్రపంచం మీద ఉన్నటువంటి అన్ని కష్టాలకి, అలాగే అంత వైరాగ్యానికి, ఏమీ ఆశించకుండా ఫలితాన్ని పొందడానికి, అంతరించిపోతున్న సంస్కృతిని, జాతిని కాపాడడానికి కేతువు కారణమవుతూ ఉంటాడు. కేతువు చాలా జాలి అయిన హృదయాన్ని కలిగి ఉంటాడు. ఏది ప్రతిఫలం ఆశించకుండానే హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎవరు ఏమి చెప్పినా కూడా దాన్ని అంగీకరిస్తూ ఉంటాడు. ఎవరిని బాధ పెట్టే ఉద్దేశం కూడా ఉండదు. ఈ విధంగా కేతువు ఏమీ లేనితనానికి పూర్తిగా వైరాగ్యంలో ఉన్నటువంటి అవధూతలకి, అటువంటి లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళకి కేతువు కారణం అవుతుంటాడు. కేతువు లగ్నమందు ఉన్న జాతకుడు ఇతరులకి ఉపయోగపడాలనే ఆలోచన చేస్తుంటాడు. తన దగ్గర ఉన్నటువంటి సర్వస్వం ఇతరులకు ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటాడు. లేని వారిని ఎంకరేజ్ చేస్తుంటాడు. చదువు రాని వారికి చదువు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతిఫలం ఆశించకుండా కేతువు ల లగ్నంలో ఉన్న వారికి ఉపయోగపడుతుంటాడు. ఏదైనా కేతుగ్రహం యొక్క ప్రభావం ఉన్న జాతకులు వారితో ఎవరు స్నేహం చేసినా వారికి చక్కని మార్గం చూపించి జాతకుణ్ణి మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేస్తాడు కేతుగ్రహం. పూర్వజన్మలో ఉన్నటువంటి రుణాల్ని తీర్చుకునే విధంగా ఈ జన్మలో వాటిని పొందే విధంగా జాతకుడు చేస్తుంటాడు. ఒకరు మీ దగ్గర నుంచి రుణం తీసుకొని ఎగ్గొట్టినా, అలాగే మీ యొక్క రక్త సంబంధికులు కొంతకాలం పాటు మీ దగ్గర ఉండి తర్వాత వాళ్ళు వేరే లోకానికి వెళ్ళినా, అలాగే మీ తండ్రి గారు, మీ సంతానము, మీ భార్య, అన్నదమ్ములు ఇవన్నీ కూడా ఈ రుణానుబంధాల్ని కేతువు తీర్చే విధంగా చేస్తూ ఉంటాడు. జాతకుడికి ఎటువంటి బంధం లేకుండా పూర్తిగా ఒక సన్యాసిగా ఒంటరివాడిగా చేసి తన యొక్క శరీరం నుండి ఆత్మను వేరు, అంటే ఆత్మ వేరు శరీరం వేరు అని తెలుసుకునే విధంగా కేతువు జాతకుడిని అనేక రకాల పరీక్షలకు గురి చేసి అనేక రకాల టెస్టుల తర్వాత జాతకుని పరిపూర్ణ వ్యక్తిగా మార్చి పూర్తిగా భగవంతుణ్ణి చేరే విధంగా ఈ జన్మలో జాతకుడికి సహాయపడే గ్రహం కేతు గ్రహం. Vruschika rasi అంటేనే అతి రహస్యమైనది, అతి నిగూఢమైనది. వీళ్ళు జీవితంలో ఏ వృత్తి చేస్తున్నారో, ఏ విధంగా ధనం సంపాదిస్తున్నారో అన్నది పబ్లిక్ పెద్దగా తెలియదు అన్నమాట. అంటే వీళ్ళు కూడా వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా రహస్యంగా ఉంచాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లోనే వీళ్ళ జీవితంలో పైకి రావడం జరుగుతూ ఉంటుంది. మరి కేతువు ఈ Vruschika rasi వారికి రాశ్యాధిపతి, అలాగే కుజుడు కూడా రాశ్యాధిపతి. ఈ రెండు గ్రహాలు ఈ రాశి వారి మీద ప్రభావం చూపడం వల్ల, ఈ రెండు అగ్నితత్వ గ్రహాలు అవటం వల్ల ఏంటంటే జాతకుడు విపరీతమైనటువంటి కోపాన్ని అలాగే యాంబిషన్ని కలిగి ఉంటాడు. అందుకనే వీళ్ళు ఎక్కువగా ఈ ప్రభుత్వ సర్వీసుల్లో న్యాయశాఖ, డాక్టర్లు ఎక్కువగా దేశ రక్షణకు సంబంధించి ఉండే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని, మంచుకొండల్లో దేశ రక్షణ కోసం ఉండే సైన్యం, మిలిటరీ, అలాగే నేవీ, ఎయిర్లైన్సు, ఏదైతే కష్టం, ఏదైతే అతి కఠినమైనది, భయంకరమైనది, ఇతరులు చేయడానికి ఇష్టపడనిది వీళ్ళు సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి కేతు ప్రభావం వల్ల వీళ్ళు ఎంతటి చలినైనా ఎంతటి వేడినైనా తట్టుకొని మరి ఈ దేశ రక్షకులుగా ఈ బార్డర్లో ఉండేవాళ్ళుగా ఈ Vruschika rasi వారు ఎక్కువగా రావడం జరుగుతుంది. ప్రాణం పోయినా సరే వాళ్ళు దేశాన్ని రక్షించే ప్రయత్నం చేస్తారు. దేశ రహస్యాల్ని, సైనిక రహస్యాల్ని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది వృశ్చిక లగ్నం, Vruschika rasi ఉన్నటువంటి వారిలో ప్రతి ఒక్కరిలో కూడా ఆ పట్టుదల కనబడుతూ ఉంటుంది. ఈ విధంగా వీళ్ళ కేతువు రాశ్యాధిపతి అవటం వల్ల మరి ఒక విధంగా ఈ దేశ సేవ నిరాడంబరంగా ఉండడం, ఎవరి జోలికి వెళ్లకుండా ఉండడం. అందుకని వీళ్ళ ప్రజలకు సంబంధించినటువంటి వృత్తుల్లో ఈ దేశ రక్షణ, పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంటు, డాక్టర్లు, ఈ ప్లీడర్లు వీళ్ళంతగా బాగా రాణించగలిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడూ నిజాయితీగానే పోరాడుతూ ఉంటారు. ఆ విధంగానే జీవితంలో పైకి రావడం జరుగుతుంది. మరి ప్రభుత్వ ఉద్యోగంలో చిన్న స్థాయిలో ప్రవేశించి పైకి రావడం అంటే దశమాధిపతి రవి, అందుకని ప్రభుత్వ ఉద్యోగం. రాష్ట్రాధిపతి కేతువు నిస్వార్థంగా చాలా ఉన్నతంగా తన కొరకు కాకుండా ఇతరుల కొరకు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈ Vruschika rasi వారికి ఉండడం జరుగుతుంది. అయితే ఈ కుజ కేతువులు కలిసి ఉండడం వల్ల ఏంటంటే రెండు అగ్నితత్వ ప్లానెట్స్ అవ్వడం వల్ల విపరీతమైనటువంటి యాంబిషను, విపరీతమైనటువంటి పట్టుదల, చాలా సందర్భాల్లో కొంత ప్రతీకార చర్యలు, రియాక్షన్లు చాలా బలంగా ఉంటాయి. అందుకనే వీళ్ళు వీళ్ళ జోలికి ఎవరన్నా వస్తే ఇమీడియట్గా రియాక్షన్ తీసుకుంటారు. యుద్ధంలో కూడా అంతే కదా, ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటేనే దాని ఫలితం ఉంటుంది. ఎప్పుడో తర్వాత యాక్షన్ తీసుకుందామంటే దాని ఫలితం ఉండదు. అందుకనే తొందరగా స్పందించే వాళ్ళు వీలవుతూ ఉంటారు. ఎమర్జెన్సీ డాక్టర్లుగా కూడా వీళ్ళే ఉంటారు. ఎందుకంటే టక్కన ప్రమాదం జరిగిందంటే ఎక్కడైనా ఏ స్థితిలో ఉన్నా టక్కన డ్యూటీలో అటెండ్ రావడం జరుగుతుంది. ఇది అంతా కేతు ప్రభావం ఈ రాశి వారి మీద ఉండడం జరుగుతుంది. అయితే వివాహ జీవితానికి ఈ కుజ కేతువుల కలయిక ఏమాత్రం అనుకూలం కాదు. ముఖ్యంగా స్త్రీ జాతకంలో ఈ Vruschika rasi వారికి కుజ కేతువులు కలిసి ఉంటే వాళ్ళు ఎంతసేపు కూడా ఉద్యోగ బాధ్యతలు ఇతరుల కోసం పట్టించుకుంటారు తప్ప భర్త కొరకు భర్త కొరకు ఏమాత్రం పట్టించుకోకపోవడం, భర్తను చాలా తక్కువ అంచనా వేయడం, ఈ విధంగా వివాహ జీవితానికి దూరంగా ఉంటారు. వృత్తిపరంగా చాలా బిజీగా ఉంటారు. అలాగే మగవారు కూడా వృత్తిలో ఎక్కువ శ్రద్ధ పెట్టి పర్సనల్ లైఫ్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. భార్యను దూరం చేస్తూ ఉంటారు, పిల్లల్ని పట్టించుకోరు, ఎంతసేపు ఉద్యోగం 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 అంటుంటారు. ఈ విధంగా అతిగా కనబడే అవకాశం ఉన్నది. అయితే కేతువుకి శని సంబంధం ఉన్నా ఉద్యోగం కంటిన్యూటీ రాదు. సగం ఉద్యోగం చేసి మిగతా సగం మానేస్తూ ఉంటారు. అదే కేతువుకి గురు సంబంధం ఉంటే విపరీతమైనటువంటి దైవభక్తి ఉండి చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి కుటుంబ మీద శ్రద్ధ, ధన సంపాదన, కుటుంబ శ్రేయస్సు ఆలోచిస్తూ ఉంటారు. ఇది నెంబర్ వన్గా మరి ఈ గురువు Vruschika rasi లో ఉన్న, అలాగే కేతువు మరి మీన ధనుసు రాశిలో ఉన్న, అంటే ఏదైనా గురు సంబంధం వల్ల మాత్రం జాతకుడు తను ఇంకా తన సామర్థ్యాన్ని ఉపయోగించుకుని ఇంకా జీవితంలో పైకొచ్చే లక్షణాలు కనబడుతుంటాయి. అలాగే ఈ రాశి వారికి బుధునితో ఉన్నటువంటి సంబంధం వల్ల కూడా అనుకున్న విద్య చేయలేకపోవడం జరుగుతుంది. శుక్రుని సంబంధం వల్ల మరి డామినేటెడ్ భార్య రావడం వల్ల, చాలా బిజీగా హోదా కలిగినటువంటి భార్య రావడం వల్ల కూడా మరి సంసార జీవితంతో ఆవిడతో సరిగ్గా గడపలేకపోతుంటారు. సో హైఫై క్వాలిటీస్ ఉన్న భార్య వచ్చే అవకాశం ఉంటుంది మరి ఈ రాశి వారికి. దానివల్ల కూడా వీళ్ళు తరచూ ఏదో విధంగా భార్యని తక్కువ చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ ప్రయత్నంలో కొంతవరకు ఈ అవగాహన లోపం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. మరి ఈ విధంగా ఇదే రాశిలో చంద్రుడు నీచలో ఉండడం, కేతువు స్వక్షేత్రం అవడం, ఇవన్నీ కూడా జాతకుడిని అనేక విధానమైన సంఘర్షణలకి, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం, ఎదుటివాడి ఆధిపత్యాన్ని సహించలేకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఇవి అందరి విషయంలో కాదు, ఆ గ్రహాల ప్రభావం బట్టి ఉంటాయి. ఆ పట్టుదల ఎదుటివాడిని చూసి ఈశపడి వాడికన్నా పైకి వచ్చే ప్రయత్నంలో జీవితంలో ఖచ్చితంగా పైకి వస్తూ ఉంటారు. ఇవన్నీ పాజిటివ్గా మార్చుకుంటే మంచిది. అది నెగిటివ్గా మార్చుకొని వాళ్ళ వాళ్ళే మొదలు పడుతుంటే జీవితం ఇంకా కృషిపోయే అవకాశం ఉంది. కాబట్టి కేతు ఎప్పుడూ కూడా జీవితంలో కోరికలు లాంటివి తగ్గించి వైరాగ్యపరంగా, నిజాయితీ పరంగా, ప్రజాసేవ పరంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటాడు. ఈ కలియుగంలో పరిహారాలు అంటూ ఉంటే రెండే గ్రహాలకి పరిహారం చేసుకుంటే సరిపోతుంటుంది. ఒకటి రాహుకి, రెండు కేతువుకి. మరి రాహుకి పరిహారం అంటే అమ్మవారి ఆరాధన, మరి కేతువు పరిహారం అంటే విఘ్నేశ్వరుడు. అందుకనే మరి ఈ కేతు అనుగ్రహం కావాలంటే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా ఈ కేతుగ్రహ ప్రభావం గల రాసుల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ముఖ్యంగా కేతు దశ జరుగుతున్న కేతు నక్షత్రాలైనటువంటి అశ్విని, మఖ, మూల నక్షత్రాలు, అలాగే ఈ కేతువు కన్యా రాశిలో ఉన్న, మిథున రాశిలో ఉన్న, లేదు మనం వివాహ కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు సప్తమ స్థానంలో కేతు ఉన్న, ఈ విధంగా కేతు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఇబ్బంది పడతాడు. అసలు దేనికి సంబంధం లేకుండా జన్మజాతకంలో ఈ కేతువుకి బుధుడికి ఉన్న సంబంధం వల్ల కూడా జాతకుడికి అనేక ఆటంకాలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మరి దీనికి ఏకైక మార్గం కేతుగ్రహ ఆరాధన. అంటే కేతువుకి మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఒకటి విఘ్నేశ్వరుణ్ణి ప్రతి మంగళవారం పూజించుకోవడం వల్ల, ఉలవలు నానబెట్టి ఉడకబెట్టి గుర్రాలకి ఆహారంగా ఇవ్వడం వల్ల, గణపతిని గరికతో అర్చన చేసుకోవడం, ముఖ్యంగా విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్లతో అభిషేకం, ఉండ్రాళ్లతో హోమం చేయడం, సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు విఘ్నేశ్వరుని విధి విధానంగా పూజించడం, ముఖ్యంగా వృద్ధుల్ని, అనాథల్ని, మతి స్థిమితం లేని వాళ్ళని వాళ్ళని ఆదరించి వాళ్ళకి ఏదో విధమైనటువంటి రక్షణ కల్పించడం కానీ, వాళ్ళకి ఏదైనా వాళ్ళకి కోరుకున్నటువంటి బహుమతి లాంటిది, వాళ్ళకి ఏదైనా వస్త్రాలు, దుప్పట్లో, జేళ్ళు, చెప్పులు ఏదో ఒకటి బహుకరించడం వల్ల, అంటే ఎవరైతే మతి స్థిమితం తప్పి అలాగ అనాథలుగా తిరుగుతుంటారో వాళ్ళని ఎవరైతే పట్టించుకోరో అటువంటి వ్యక్తి మీకు కనబడితే అది ఒక విధంగా మీ అదృష్టంగా భావించవలసి ఉంటుంది. వాళ్ళకి మీరు ఏదో విధంగా వాళ్ళకి సంతోషపట్టే విధంగా ఏదో ఒక బహుమతి ఇవ్వడం వల్ల మీకు కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. సో ఈ విధంగా అంటే అన్నీ వదులుకొని కొంతమంది ఉంటారు, అటువంటి వాళ్ళకి సేవ చేయొచ్చు. అలాగే మరి కొంతమంది కనబడుతూ ఉంటారు మీకు, వాళ్ళకు కూడా మీరు ఏదో విధంగా ఏదో ఒక సహకారం చేయడం వల్ల, ముఖ్యంగా సాధువులకి ఎండు ద్రాక్ష పంచిపెట్టడం కానీ వాళ్ళకి ఇవ్వడం కానీ, ఏదైనా విఘ్నేశ్వరుడికి డ్రై ఫ్రూట్స్ ప్రసాదంగా పెట్టి అవి చిన్నపిల్లలకి పంచిపెట్టడం వల్ల కంపల్సరిగా కేతు యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు. కంపల్సరిగా మీ యొక్క గృహంలో విఘ్నేశ్వరుడి చిత్రపటం ఉండి తీరవలసిందే. అలాగ ఉన్న రోజు మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.